పాండవుల గుట్టపై life of tree ఈ జీవన వృక్షాన్ని సుమారుగా బిఫోర్ కామన్ ఎరా 30,000 ఏళ్ల నుండి బిఫోర్ కామన్ ఎరా 10,000 ఏళ్ల మధ్య ఉన్న జీవన వృక్షం ఇది. ఇదేదో రావి చెట్టు మర్రి చెట్టు కాదు. life of tree జీవన వృక్షం అంటే గాలిలో, నీటిలో, భూమిపై జీవించగల జీవరాశులు అనమాట. వాటితో అన్నింటితో కలిపి ఇక్కడ చిత్రాలు ఉన్నాయి. ఏమేం చిత్రాలు ఉన్నాయో తెలుసా? మనుషులు, మానవాకృత చిత్రాలతో పాటు కొమ్ములు గల ఆడజింక అంటే రెయిన్డీర్ తన పిల్లని నాకుతున్న దృశ్యం ఇక్కడ ఉంది. మూషిక జింకలు, ప్రెగ్నెంట్తో ఉన్న లంగూర్ మంకీ అంటే మనం కొండెంగ అంటాం కదా, ఆ చిత్రం. ఇంకా ముళ్ళ పందులు, ముంగిసలు, జింకలు, పామును నోటగరుచుకున్న మగనెమలి, చేపలు, మేకలు, కుక్కలు, కుందేళ్ళు, తాబేళ్ళు, సీతాకోక చిలుకలు, కప్పలు, బల్లులు, పులులు, ఇంకా మామిడి పండు, ఇంకా రకరకాల చిత్రాలు చాలా మటుకు చెదిరిపోయాయి. మరికొన్ని చిత్రాలేమో చిత్రాల మీద చిత్రాలు వేశారు, అట్లా కనబడకుండా అర్థం కాకుండా ఉన్నాయి. ఇదిగో ఇన్ని రకాల చిత్రాలు ఉన్నాయి కాబట్టి దీన్నే మనం life of tree అంటాం. ఎక్కువగా పాండవుల గుట్టపై ఎదురు పాండవుల వద్ద ఈ చిత్రాలు కనిపిస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ లైఫ్ ఆఫ్ ట్రీని చూడ్డానికి వెళ్ళండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. మీ అభిప్రాయం తప్పక రాయండి. మీరు ఎవరితో కలిసి పాండవుల గుట్ట వెళ్తారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.